అలాగే పాత కమిటీ మెంబర్లు ఎవరున్నా కూడా మరి వేదిక మీదకి రావాల్సిందిగా మరి కోరుతున్నా. దయచేసి మరి మీరు వైశ్యులు అంటే మీరు వ్యాపారస్తులు, వైశ్య సోదరిమణులకు, సోదరులకు, పెద్దలకు అందరికీ ఒకటే మాట చెప్తున్నా, మీరు ఎప్పుడు రాజకీయాలకు అతీతంగా ఉంటారు. మరి ఎందుకంటే మీరు పొద్దున్న లేస్తే మరి మీకు జనానికి సంబంధాలు ఉంటాయి. మీ దగ్గరికి చాలామంది బట్టల దుకాణం వాళ్ళు వస్తారు, బంగారు దుకాణం మా వాళ్ళు వస్తారు. వచ్చినప్పుడు మీ దగ్గర ఒక పైసా అవసరం లేదు కొండమురళికి. ఇప్పటి వరకు మరి నేను వచ్చిన కాంచి ఇప్పటి వరకు ఎవరినన్నా ఎవరినన్నా ఇబ్బంది పెట్టినా అని దయచేసి కనుక్కోవాలి. ఆ వాసవి కన్యకా పరమేశ్వరి సాక్షిగా చెప్తున్నా, ఎక్కడ కూడా పెట్టుకోలేదు. ఎందుకంటే మా నాన్న వతందారు, ఇంకా ఐదు వందల ఎకరాలు నాకు. మొన్ననే పదహారు ఎకరాల మీ ఎలక్షన్కి వచ్చిన డెబ్బై కోట్లు ఖర్చు పెట్టిన, మీకు కూడా అందరికీ తెలుసు.
అన్న మీరు వ్యాపారి కూడా, మీరు బిజినెస్.
వరంగల్ జిల్లాలో మొట్టమొదటగా మరి ఛాంబర్ ఆఫ్ కామర్స్లో ఉండేది మరి మా నాన్న పేరే. మా కొండైలే రైస్ మిల్ ఉండే, ఆయిల్ మిల్ ఉండే, పార్బాయిల్ మిల్ ఉండే. అప్పుడు నత్తు సేటు యూసుఫ్ నత్తు వారిది ఇక్కడ ఆయిల్ మిల్లు నవీన్ టాకీ దగ్గర ఉండే. మరి అప్పుడు కూడా వైశ్యులు అందరూ ఆయనే పేరేంటన్నా?
ఓకే, నిన్న కొండా మురళి మాట్లాడుతూ డెబ్బై కోట్లు ఖర్చు పెట్టి గెలిచినామంటున్నారు, మాకు డబ్బులు ఏం తక్కువ కాదు, ఎన్నైనా అమ్మి రెడీగా ఉన్నామని చెప్తున్నారు. వాళ్ళ ఇంటర్నల్ ఇష్యూని పబ్లిక్ని ఇన్వాల్వ్ చేస్తూ డబ్బులు ఇచ్చారు, ప్రజలకి డబ్బులు ఇచ్చి గెలిచామని చెప్పడాన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
గెలిచిండ్రు, మంత్రి అయినరు, అయినా ప్రజల మీద వాళ్ళకు ఎంత గౌరవం ఉన్నదన్నట్టు డెబ్బై కోట్లు ఖర్చు పెట్టినా అని ఎవరైనా చెప్పగ చెప్పిండు అంటే అది తప్పే కదా, ప్రజలను కూడా అవమానించినట్టే కదా. దీని మీద సుమోటోగా కేసు తీసుకొని కోర్టులు కూడా కేసు పెట్టాలి. ఎలక్షన్ కమిషన్ కూడా సు సుమోటోగా తీసుకొని దాని మీద చర్య తీసుకొని ఇట్లాంటి వాళ్ళను బుద్ధి చెప్పకపోతే ప్రజలను కూడా అవమానించినట్టే. డెబ్బై కోట్లు అంటే ఆయన పదహారు ఎకరాలు అమ్మినా అంటాడు, పదహారు ఎకరాలు అమ్మితే డెబ్బై కోట్లు వస్తాయా? ఆ వచ్చింది నిజమే అంటే మరి ట్యాక్స్ అన్న కట్టిండా? ఇవన్నీ ప్రభుత్వం ఎక్కడ నిద్రపోతుందా? మరి మంత్రి అయితే ఇవన్నీ మాఫ్ అవుతాయా? ప్రజలను పిచ్చోళ్ళు అనుకుంటారా?
ఇట్లా అవమానించడం ఎంతవరకు సమంజసం?
మీరేమైనా election commission complaint
election commission కూడా మేము సుమోటోగా తీసుకోవాలంటాం, మేము కూడా కేసు పెడతాం.
ఇలా అంటే డబ్బులు ఖర్చు
కానీ ప్రభుత్వ బాజాబ్తా పేపర్లల్లో హెడ్లైన్స్లల్లో వచ్చిన దాన్ని కూడా ప్రభుత్వం ఏం చేస్తుంది? ఆమెనైతే ఫస్ట్ మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలి, దాని మీద న్యాయ విచారణ చేయాలి. వాళ్ళ గాంధీ భవన్ ఆఫీస్లో కూడా చెప్పిండు, వరంగల్లో పబ్లిక్ మీటింగ్లో చెప్పిండు, ప్రెస్లో ఆంధ్రజ్యోతిలో తాటికాయ అంత అక్షరాలతోని రావటం జరిగింది. మరి దీని మీద ఎవ్వరు చర్య తీసుకోకపోతే ఏం చేయాలి? ప్రజలను కూడా అవమానించినట్టే కదా. డెబ్బై కోట్లు ఖర్చు పెట్టినా అంటే నువ్వు రాజ్యాంగబద్ధంగా తప్పు అంటే ప్రజలను కూడా అవమానించి నేను గెలిచిన అంటే ప్రజలకు పైసలు ఇస్తేనే కదా ఓట్లు వేసినా అని వాళ్ళు చెప్పుకున్నట్టే కదా.
ఎమ్మెల్యేని బర్తరఫ్ చేయాలంటారా, రద్దు చేయాలంటారా?
తప్పకుండా బర్తరఫ్ చేయాలి, దీన్ని అన్నీ సుమోటోగా తీసుకొని చేయాలని మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తాను. Thank you. మరి పదిహేడు ఎకరాల భూమి అమ్మినా అంటాను, పదిహేడు ఎకరాలు అమ్మితే డెబ్బై కోట్లు వస్తాయా? ఇదేమైనా హవాలా పైసలా? ఎక్కడి నుంచి వస్తానాయి ఈ పైసలు? దీని మీద సమగ్రమైన విచారణ చేసి దీన్ని ఆమె ఎమ్మెల్యే గారి సభ్యత్వాన్ని రద్దు చేసి దీని కోర్టులు కూడా ఎలక్షన్ కమిషన్ కూడా మేము ఫిర్యాదు చేస్తాం. దీని మీద తప్పకుండా ఎలక్షన్ కమిషన్ చర్య తీసుకోవాలి, సుమోటోగా కూడా కోర్టు కేసు బుక్ చేయాలని మీ ద్వారా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.